హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మీరు తమ్నైల్లో చూసినట్టే నా daily routine vlog అనమాట. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ సెవెన్ అలా అవుతుందనమాట. అంటే ఇంక నేను పొద్దు పొద్దున్నే లేచానులే, కానీ వీడియో తీయలేదనమాట. వాక్ రూట్చి అలాంటివి ఉంటాయి కదా చిన్న చిన్న పనులు, అవి అయితే తీయలేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్రష్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు మొహం కడుక్కుంటున్నాను, చూపిస్తాను చూడండి నా daily routine vlog మొత్తం. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో అయితే నచ్చిన నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి బయట అయితే ఫుల్ వర్షం పడింది అనమాట మనకి. మూడున్నర నుంచి తెల్లవారుజామున తెల్లారి ఆరు వరకు పడుతూనే ఉంది ఫ్రెండ్స్. అసలు బాగా కురిచింది. ఇంకా మా మొక్కలు చూసారు కదా ఎలా తడిచిపోయాయో, అవే చూపిస్తున్నాను అనమాట నేను. ఇంకా మా మొక్కల ముందు అయితే పెట్టుకున్నాము మెట్ల పక్కన. అది వచ్చేసి మనీ ప్లాంట్, అలాగే కలబంద. ఇది వచ్చేసి చిన్న మల్లె చెట్టు, ఇంకొకటి వచ్చి దాని పక్కన వంకాయ చెట్టు అనమాట. ఇప్పుడిప్పుడే రెండు మూడు మొగ్గలు అయితే వస్తున్నాయి మల్లె చెట్టుకి. నిన్న ఒకటి పూసింది, అది వడబడిపోయింది. ఈరోజు ఒకటి పూసింది అనమాట. ఇల్లు అయితే చిందరవందరగా ఉంది ఫ్రెండ్స్, అసలు ఎక్కడిదక్కడే చదరాలన్నమాట ఈరోజు ఇల్లు. మా పాప అయితే ఇంకా ఆడుకుంటుందనమాట. నేనైతే టీ పెట్టి బయటికి వెళ్ళి మొహం కడుక్కొని వచ్చే లోపల టీ అయితే పొంగిపోయాయి ఫ్రెండ్స్. అసలు ఎవరు చూడలేదనమాట. సో చూడండి, ఇప్పుడైతే టీ తాగుతున్నాను. ఇంకా ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో అయితే పోసుకుంటున్నాను అనమాట. టీ లేనిదైతే మనం ఉండలేం కదా, టిఫిన్ అయినా చేయకుండా ఉంటామేమో కానీ టీ అయితే తాగకుండా ఉండలేము అసలు. డేకి వచ్చి ఒక త్రీ టైమ్స్ అయినా తాగాలన్నమాట టీ, మేమంతే. ఇంకా టీ పోసుకొని వచ్చి అయితే ఇక్కడ కూర్చొని తాగుతున్నాను అనమాట నేను. ఇంకా మా ఆయన వచ్చేసి ఫోన్ మాట్లాడుతున్నాడు. మా పాప చూసారా ఏం చేస్తుందో. నేను అక్కడ మనం చిన్న అల్లం వెల్లిపాయ దంచుకునే ఉంటుంది కదా రోలు, అది అక్కడ పెడితే కింద అది వచ్చేసి లాగుతుంది అనమాట. అసలు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే అసలు పని కాదు ఫ్రెండ్స్. అసలు నాకైతే చిరాకు వస్తుంది అనమాట. అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది. ఇంకా ఇప్పుడు తనకి నైన్ మంత్సే ఫ్రెండ్స్, ఇంకా ఆగట్లేదు అసలు. మా దగ్గర అయితే చేతుల్లో ఆగట్లేదు అనమాట. మేము ఏం చేస్తే అక్కడికి వస్తుంది, నేను వంట చేస్తే వంట దగ్గరకు వస్తుంది అనమాట. ఎత్తుకోమని కాళ్ళు పట్టుకొని నైటీ లాగుతుంది. ఇంకా ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు కదా. ఇంకెలాగోలా అడ్జస్ట్ చేసుకుంటూ చిన్నగా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే టీ తాగటం అయిపోయింది, గ్లాస్ పట్టుకొని అయితే ఆడుకుంటుంది. ఇంక నేను వచ్చేసి తనకైతే చిన్నగా హెయిర్ బాగా పెరిగిపోయింది ఫ్రెండ్స్. తనకి తొమ్మిది నెలలు అయినా కానీ ఎందుకనో చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి బాగా గ్రోత్ ఉందనమాట హెయిర్ వచ్చేసి. ఇంకైతే ఇంక ఇప్పుడు పిలకేస్తున్నాను అనమాట. రోజు వేస్తూనే ఉన్నాను, ఈరోజు అయితే ఊడిపోయింది పొద్దున్నే కదా. ఇంక ఇప్పుడైతే వేస్తున్నాను. మళ్ళీ అది మధ్యాహ్నం దాకా ఉంటుంది అనమాట. తను ఎంత ఆడుకొని బొర్లి నీళ్ళు పోసుకొని పడుకున్నా కానీ ఊడదు. మరి అలా అని ఏమి గట్టిగా వేయట్లేదులే కానీ నేను మామూలుగానే వేస్తున్నాను.
గుండడా
సో చూడండి, ఏమనుకోకండి ఫ్రెండ్స్, అప్పటికప్పుడు తీసాను కదా వీడియో, ఇంకా అలాగే ఉంటుంది అనమాట.
పెద్దడా పిల్లొస్తుంది చూడు.
ఇంకా పిలకేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి అసలు టిఫిన్ కూడా ఏం చేయలేదు ఫ్రెండ్స్, అసలు పని కాలేదు. అది కాక బయట వర్షం పడింది కదా, అందుకని ఇంకా బయట అయితే ఇప్పుడే బట్టలన్నీ తడిపి పెట్టేశాను అనమాట. ఇంకా ఉతకలేదు. చిన్నగా అన్నం కూర చేసుకొని ఏదో ఒకటి తిన్న తర్వాత అయితే ముందు ఈమెని నిద్రపుచ్చి పాలిచ్చి నిద్రపుచ్చిన తర్వాత ఈ పిల్లకి అన్నం పెట్టాలన్నమాట. అన్నం పెట్టి నిద్రపుచ్చిన తర్వాత అయితే ఇంకా నా పని స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నేను చూపిస్తాను మొత్తం చూడండి. వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో అయితే కొంచెం లాగ్ ల్యాగ్గానే ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోకుండా చూడండి అనమాట. ఇంకా అలాగే నేను వచ్చేసి ఈరోజు నుంచి నా డే రొటీన్ వ్లాగ్ అయితే డైలీ చూయిద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమంటారు? నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా నేను వచ్చేసి ఛానల్ స్టార్ట్ చేసి ఒక టూ రెండు సంవత్సరాలు అవుతుంది. కాకపోతే అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో పెట్టడం వల్ల నా ఛానల్ అయితే గ్రోత్ అవ్వలేదనమాట. ఇంకా అందుకని ఈరోజు నేను నిర్ణయించుకున్నాను, ఈరోజు నుంచి ఫుల్ వీడియోలు అయితే పెడదాము అనేసి. ఎందుకంటే నాకు ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను అనమాట. అది వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. అయితే ఆ వీడియో ఏంటంటే నా గోల్డ్ తాళి చైన్ వీడియో అని చెప్పి ఒకటి చేశాను. అదైతే బాగా వెళ్ళింది ఫ్రెండ్స్ అసలు అప్పట్లో. ఇంకా దానికైతే మ్యాక్సిమం వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే పదిహేను వందల వాచ్ అవర్స్ అయితే వచ్చాయన్నమాట నాకు ఆ ఒక్క వీడియోకే. ఇంకా నూట యాభై మంది సబ్స్క్రైబర్ల వరకు వచ్చారు. ఇంకా మిగిలినవన్నీ షార్ట్స్ అవి ఇవి అన్నీ చేస్తున్నాను కానీ అంతగా వెళ్ళట్లేదు అనమాట. అదొక్కటైతే వైరల్ అయింది బాగా. ఇంకా దానికే ఎక్కువ ఎక్కువ వ్యూస్ అలాగే వాచ్ అవర్ అయితే వచ్చింది. ఇంకా అందుకని నేనైతే అనుకుంటున్నాను ఇంకొక రెండు వేల గంటలు అలా అయితే మంది మానిటైజేషన్ దగ్గర పడుతుంది అనమాట. అందుకని ఇంక నేను డైలీ ఫుల్ వీడియోస్ చేస్తే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క పది నిమిషాలు చొప్పున ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం చూసినా కానీ ఒక గంట అన్న వాచ్ అవర్ వస్తుంది కదా. అందుకని డైలీ ఫుల్ వీడియోస్ అయితే చేద్దామని నేనైతే నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పు అయితే పొయ్యి మీద పెట్టాను అనమాట. వర్షం పడింది కదా, వేడివేడిగా ఉట్టిపప్పు అయితే చేసుకుందామని చెప్పి చేస్తున్నాను అనమాట సింపుల్గా. ఇంకా అదైతే పొయ్యి మీద పెట్టాను. ఇది వచ్చేసి మా పాపకు అనమాట. నైన్ మంత్స్ కదా తనకి, సెరలేక అలాంటిది ఏమీ కాకోకుండా ఇంట్లోనే రెడీ చేసిన నవధాన్యాలది ఉంటుంది కదా ఫ్రెండ్స్ పొడి, అదైతే ఇంకా ఒక స్పూన్ మందం అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. అదే కొంచెం ఎక్కువ ఎక్కువగా తింటుంది, అంటే తినట్లేదు అనమాట సరిగ్గా. ఇంకా అందుకని ఒక స్పూను అండ్ హాఫ్ ఎంతో వేసాను అనమాట. కొంచెం దాంట్లో సాల్ట్ వేసి కొన్ని వాటర్ వేసి రాగి పిండి కలుపుకున్నట్టు ఫస్ట్ కలుపుకోవాలి. తర్వాత ఎసరికి కూడా సరిపోయినట్లే ఇంకా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. దాని అంతటా అదే ఉడికిపోతుంది అనమాట. చూపిస్తాను ప్రాసెస్ అంతా చూడండి.
అయిపోయిందా?
అందుకని అయితే ఇంక నేను వీడియోస్ అయితే డైలీ చేద్దామని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదో ఒక కంటెంట్ కాకోకుండా ఏదైనా మంచి కంటెంట్ తోటే వద్దామని అయితే ఆలోచిస్తున్నాను. అందుకని ఇంక ఇక్కడ నాకు వచ్చేసి పాప ఉంది కదా ఫ్రెండ్స్, అసలు కుదరట్లేదు అనమాట వీడియో రికార్డ్ చేయడానికి. అది కాక వీడియో రికార్డ్ చేస్తుంటే తను వచ్చి లాగడము ఏదో ఒకటి అవుతుందనమాట. ఇంక అందుకనే అక్కడక్కడ క్లిప్స్ అయితే తీసాను అనమాట ఈరోజు, ఏమనుకోకండి. సో చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోతుంది అనమాట. అన్నంలాగే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ బియ్యం వేసుకుంటాం కదా మనం. ఎక్కువ బియ్యము అవన్నీ ఒక అన్ని పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు ఇవన్నీ ఏమో తక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకొని చేస్తాం కదా, బాగానే ఉంటుంది. పిల్లలు కూడా బాగానే తింటారు. ఇప్పుడు మా పిల్లకి పెడతాను చూడండి ఎలా తింటుందో. మొన్న ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్ నేను, నా జోకాలని చెప్పి గోల్డ్ వీడియో. అది అయితే అంతగా ఏమీ వెళ్ళలేదనమాట. అది కూడా గోల్డ్ గురించి అనమాట. మీకు యూజ్ అవుద్ది అనుకుంటే చూడండి అనమాట వెళ్ళి నా ఛానల్లోకి. ఇంక ఇప్పుడు వచ్చేసి మా పా మా పాపనైతే వాకర్లో అయితే వేశాను, ఎందుకంటే ఆగట్లేదు, ఎటు పడితే అటు ఉరుకుతుందనమాట. అందుకని వాకర్లో అయితే వేసాను. ఇంకా నించోని అలా తిరుగుతూ ఉంటుంది కదా, అందుకని ఇంకా ఇవిడైతే పెడుతుంటే చూడండి ఎలా తింటుందో. బాగానే తింటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ మధ్య కొంచెం కొంచెం. మీరు కూడా పిల్లలు ఎవరైనా ఉన్న వాళ్ళైతే, చిన్నపిల్లలైతే ఇలాంటివి తయారు చేసి పెట్టండి. ఎక్కువ శాతం ఇప్పుడు కొట్లల్లో దొరికే సెరెలాక్స్ అలాంటి పౌడర్స్ అయితే ఎవరు వాడట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలకు ప్రమాదం అవుతుందని చెప్పి వాడట్లేదు అనమాట, నిల్వలు ఉంటున్నాయని. ఇంట్లోనే ఒక పది రోజులకి ఒక పదిహేను రోజులకి సరిపడా తయారు చేసుకొని పెట్టుకుంటే ఇంకా మనం ఎదురు చూసే పని ఉండదు కదా. మళ్ళీ అది అయిపోతుంది అనుకున్నప్పుడైతే మళ్ళీ పెట్టొచ్చు అని చెప్పి అయితే మళ్ళీ పట్టుకోవచ్చు అని ఇంక నేనైతే ఒక పది రోజులకు తయారు చేశాను. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. పప్పు త్వరగా ఉడకాలంటే నాదొక సజెషన్ ఫ్రెండ్స్, ఏంటంటే నూనె మనం కూరల్లో వేసుకునే ఆయిల్ కొంచెం వేస్తే, ఒక స్పూన్ మందమైన వేస్తే దాంట్లో త్వరగా ఉడికిపోద్ది అనమాట పప్పు. ఇంకా అందుకని అదైతే త్వరగా ఉడిపోయింది. ఇంకొక పొయ్యి మీద అయితే బియ్యం పెట్టాను అనమాట, రెండు ఉడికిపోయాయి. ఇంక ఇప్పుడైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టైం అయితే లెవెన్ అయిపోయింది అనమాట. ఎండ కూడా ఎక్కింది, మీరు చూస్తేనే అర్థమైపోద్ది మీకు. ఇంకా అన్నం తింటున్నాం ఫ్రెండ్స్.
ఇంకా మా పాప అయితే పడుకుందనమాట. తనకు అన్నం తినిపించేశాను కదా, రెస్ట్ చేస్తే ఇంకా తనైతే పడుకుంది. ఇంకా అందుకనే మేమిద్దరం అయితే ఫ్రీగా ఇంకా కూర్చొని అన్నీ దగ్గర పెట్టుకొని అయితే అన్నం తింటున్నాము. ఉట్టిపప్పు అని చెప్పాను కదా, ఇంకా ఉట్టిపప్పు అలాగే మామిడికాయ కారము ఇంకా నెయ్యి వేసుకొని అయితే తింటున్నాము. సూపర్ ఉంది ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటే చలి చలిగా ఉంది కదా బయట, వేడి వేడిగా అయితే ఉట్టిపప్పుతోటి తింటుంటే మామిడికాయ కారంతో చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. అట్లాగా
అయిపోయిందా?
ఇది పోయినసారి ఇంటికి వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ నేను. ఇంకా అదైతే అయిపోలేదనమాట, ఇంకా ఉంది. అలాగే ఇది వచ్చేసి పాత కారం, కొత్త కారం అయితే మళ్ళీ పెట్టారు మా అమ్మ వాళ్ళు. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడైతే తెచ్చుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నెయ్యి అనమాట. నెయ్యి వేసుకొని తింటే ఫ్రెండ్స్ అసలు ఉంది, ఆహా ఏమి రుచి అన్నంత ఇదిగా ఉందనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా ఎప్పుడు తినేదానికన్నా ఈరోజు అయితే కొంచెం ఎక్కువనే తిన్నామన్నమాట అన్నము. ఇదైతే మా ఆయనకి ఇస్తున్నాను ప్లేటు పెట్టేసి. ఇంకా నాకు అనమాట నెక్స్ట్. ఇంకా నేను కూడా అలాగే పెట్టేసుకొని అన్నము పప్పు ఇవన్నీ పెట్టేసుకొని అయితే ఇంకా తినేసాను అనమాట. తిన్న తర్వాత అయితే కొంచెం పనిచేసాను, అది కూడా వీడియో చూపిస్తాను చూడండి, బోర్ కొట్టకుండా. బోర్ కొడుతుంది అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. నెయ్యి అయితే రోజుకు ఒక స్పూన్ అన్న తింటే మంచిది కదా. అలాగే నేను అసలే డెలివరీ అయిన దగ్గర నుంచి చాలా బక్కగా అయిపోయానని చెప్పి ఇంకా కొంచెం నెయ్యి వాడుతున్నాను ఫ్రెండ్స్, మంచిగా లావ్ అవుతామని చెప్పి. ఈరోజు మీరు మీ ఇంట్లో ఏమేమి వంటలు చేసుకున్నారో, ఏంటి స్పెషల్ అనేది కూడా కామెంట్ చేయండి. సో మీకే అనమాట, తినండి అనేసి అంటున్నాను మామూలుగా. అయిపోయిందా?
బిర్యానీలు తిన్నా కానీ మనకి అంత రుచి ఏమీ ఉండదు కదా ఫ్రెండ్స్, అంత రుచిగా ఉందన్నమాట మనకు వచ్చి పప్పు అలాగే మామిడికాయ కారం. మీకైతే చూ వీడియో చూసే వాళ్ళకైతే నోరు ఊరిపోతుంది అనుకుంటున్నాను. ఇంకా మీరు కూడా వెళ్ళి ఉట్టిపప్పు అలాగే మామిడికాయ కారంతో అయితే అన్నం తినేసేయండి. అన్నము అన్నీ తిన్న తర్వాత అయితే ఇంకా చూసారు కదా ఎన్ని గిన్నెలు పడ్డాయో. ఇవన్నీ అయితే ఇప్పుడు రుద్దాలన్నమాట. ఇవి వచ్చేసి మా కోళ్ళు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా దాని పక్కనే బట్టలు కూడా తడిపి పెట్టాను. ఇంకా నీళ్ళు అవన్నీ ఒకసారి పెట్టుకొని ఇంకా వీడియో అయితే పెట్టుకొని రుద్దుతున్నాను అనమాట, మీకు చూద్దామని చెప్పి. ఇంకా అందరి ఇంట్లో చేసుకునే పనులే కదా ఫ్రెండ్స్, ఏముంటుంది ఇంకా గిన్నెలు తోముకోవటం, బట్టలు ఉతుక్కోవటం అవే అనమాట. వీడియో లాగ్ అయిద్దేమో అని చెప్పేసి స్లోగా తీసిందే కొంచెం స్పీడ్ పెట్టాను. ముందైతే గిన్నెలు త్వరగా అయిపోవాలి అని అంటే ముందు వచ్చేసి పెద్ద పెద్ద ప్లేట్లు అలాగే పెద్ద పెద్ద గిన్నెలు లాంటివి ఏమైనా ఉంటే అవి తోముకోవాలి. తర్వాత చిన్న చిన్న గ్లాసులు, చిన్న గరిటెలు అలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి తోము. నేను ఇంకా అదే విధంగా తోముతున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకా అందుకని నాయి కూడా స్పీడ్ స్పీడ్గా అయిపోయాయి అనమాట, ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. ఇంకా టిఫిన్వి అవేమీ లేవు కదా, ఓన్లీ టీ గ్లాసులు అలాగే అన్నం వండిన గిన్నెలు, ఇంకా మా పాపకి తినిపించిన గిన్నెలు అవే ఉన్నాయి కదా, అందుకని ఇంకా త్వరగా అయిపోయాయి అనమాట.
అబ్బమ్మా. అప్పుడు ఏం పెడతావు అప్పుడు?
ఇంకా అన్నీ రుద్దేసి దబదబా కడిగేసాను అనమాట. చాలా టైం అయితే పట్టింది ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు అయితే అంతగా ఏం టైం పట్టలేదులే, కానీ బట్టలే ఎక్కువ టైం పట్టాయి. కొంచెం బ్రష్ తోటి రుద్ది ఉతకాలి కదా ఫ్రెండ్స్, మళ్ళీ జాడించాలి కదా అవన్నీ.
కోళ్ళు చూడండి ఫ్రెండ్స్, వర్షానికైతే ఒక పది పిల్లల దాకా ఉండాల్సినవి అయితే తేప ఒకటి తేప ఒకటి అలాగా చనిపోయాయి అనమాట. ఈరోజు కూడా ఒక రెండు పిల్లలు అయితే చనిపోయాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసి అన్ని పిల్లలకి రెండు పిల్లలు మిగి మిగిలాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు వాటికి వచ్చేసి మూడు నెలలు అనమాట. మూడు నెలల పిల్లలు అయిన తర్వాత అయితే చనిపోయాయి. చాలా బాధ అనిపించింది అనమాట మాకైతే, ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా రెండే మిగిలాయి అనమాట అన్నిటిలో. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గిన్నెలు కడిగేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఎండ ఎక్కువైపోతుంది కదా, అలాగే మళ్ళీ రుద్దిన మరకలు అలాగే ఉండిపోతాయని చెప్పి దబదబ కడిగేస్తున్నాను అనమాట. అందరి ఇళ్ళల్లో ఉన్నట్లే ఫ్రెండ్స్. ఇంకా డైలీ రొటీన్ అంటే ఏముంటుంది చెప్పండి. పొద్దున్న లేచిన కాడ నుంచి టీలు కాఫీలు, అలాగే టిఫిన్లని, బ్రష్ చేయడాలని, ఇంకా అన్నం కూరలని, గిన్నెలు తోమటాలని, బట్టలు ఉతకడాలని, ఇల్లు నీట్ పెట్టుకోవడం అని, ఇవన్నీ ఉంటుంది కదా. ఇంకా ఇది కూడా ఇదే అనమాట మా ఇంట్లో కూడా. గిన్నెలన్నీ కడిగేసాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే బట్టలు ఉతుకుదామని చెప్పి బట్టల బకెట్ అయితే దగ్గర పెట్టుకున్నాను. నీళ్ళు కూడా ఒకేసారి పక్కన పెట్టుకున్నాను అనమాట, త్వరగా ఒకేసారి జాడిచ్చేద్దామని చెప్పి. సర్ఫేస్ అయితే నానపెట్టాను, ఇంకా అందుకే తప్పట్లేదు. బ్రష్తో రుద్దుతుంటే చూడండి ఫ్రెండ్స్ అయిపోతుందో మురికి. ఇంకా వాషింగ్ మిషన్లు అలాంటివి ఏమీ మనకు లేవు కాబట్టి ఎలాగో మన చేతుల ద్వారా మనమే ఉతుక్కోవాలన్నమాట. ఇంకా ఆడవంటేనే ఉంటుంది కదా ఫ్రెండ్స్ కష్టాలు, ఎంత చేసుకున్నా కానీ ఏదో ఒక పని ఎదురు చూస్తూనే ఉంటుంది మనకైతే. మీ ఇప్పటికైతే నా పని అంతా అయిపోయిందనమాట. చూడండి నా మొహం ఎలా అయిపోయిందో. అన్ని పనులు అయిపోయేసరికి ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేశాను, ఆడిచ్చేసి. ఇంకా అవన్నీ అయితే చూయలేదులే కానీ వీడియో లాగ్ అయిపోతుంది ఆపేశాను. ఇదనమాట ఫ్రెండ్స్ daily routine vlog అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంపల్సరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంతవరకు చూసారు అని అంటే ఏ ఒక్కరికైనా నా వీడియో నచ్చే ఉంటుందని అన్నాను. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. ఇంకా అందరింట్లో ఉన్నట్టే మా ఇంట్లో కూడా ఇవే పనులు అనమాట. ఇంకా ఇదనమాట నా daily routine vlog అయితే. సో చూసేయండి ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్టివ్గా ఉండండి. ఇంక ఈ రోజు నుంచి అయితే డైలీ రొటీన్ వ్లాగ్స్, అలాగే ఇంకా అన్ని వీడియోలు ఎక్కడికి వెళ్తే అక్కడికి అవన్నీ తీసి పెడదామని చెప్పి నిర్ణయించుకున్నాను. అందుకే ఈరోజు అయితే ఈ వీడియో చేశాను. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సింబల్ నొక్కండి అనమాట, మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. Bye bye.